మొత్తానికి ఫైనల్ రౌండ్లో డ్యాన్స్ కాంపిటీషన్లో అక్షత మీద విన్ అవుతుంది పల్లవి. తనకి ట్రాఫీ కూడా ఇస్తారు. ఇటు పక్క వైష్ణవి అటు అక్షిత ఫుల్ కోపంతో ఉంటారనమాట. పల్లవి ఇన్ని రకాలుగా మేము ఎన్ని రకాలుగా తప్పించాలని చూసినా కూడా ఆఖరికి విన్ అయిందని చెప్పి చాలా కోపంగా చూస్తూ ఉంటారనమాట పల్లవిని. మరొక పక్క ఇక పల్లవి ఇంటికి వస్తుంది. ఇక గుండమ్మని ఆదిత్యని సోఫాలో పక్క పక్కన కూర్చోండి అని చెప్పి కూర్చోపెడుతుంది. ఏం చేస్తున్నావు అమ్మ పల్లవి అని చెప్పి ఇటు గుండమ్మ అటు ఆదిత్య అడుగుతూ ఉన్నా కాసేపు కూర్చోండి అమ్మా అని చెప్పి కూర్చోబెట్టి ఇక గీతతోని వాటర్ తెప్పిస్తుంది అనమాట చెంబులో. ఇక చెంబు ప్లేట్ తీసుకొస్తుంది. ఇక ప్లేట్లో ఇద్దరు కాళ్ళని పెడుతుంది అనమాట. పాదాలని పెట్టి ఇక తను తీసుకొచ్చిన చెంబుతోని ఇక వాళ్ళ పాదాలు కడిగి తల మీద నీళ్ళు జల్లుకుంటూ ఉంటుందన్నమాట పల్లవి. వీళ్ళ వల్లే వీళ్ళు ఎంకరేజ్ చేయడం వల్లే, నేర్పించడం వల్లే నేను మీ వల్లే నేను డ్యాన్స్ కాంపిటీషన్ విన్ అవ్వగలిగాను అని చెప్పి ఇక పల్లవి అలా చేస్తూ ఉంటుంది. ఇటు గుడ్డమ్మ అటు ఆదిత్య ఆశీర్వదిస్తారనమాట పల్లవిని. ఇటు గీత కూడా సంతోషంతో చూస్తూ ఉంటుంది పల్లవిని. ఇక ఇంతే అండి మరి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching.